Hi friends, welcome to my channel. బాలరాజును ఉపయోగించుకొని యువరాజ్ ప్లాన్ ప్రకారం కౌశికిని మళ్ళీ ఒకసారి భయపెట్టి పిచ్చిదాన్ని చేసే ప్రయత్నం చేస్తారు. అందులో వాళ్ళు సక్సెస్ కూడా అవుతారు. ఇక కౌశికి బాధగా ఏడుస్తూ సుధాకర్తో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబాయ్ మీరు కూడా నేను చెప్పేది నమ్మట్లేదా, నేను పిచ్చిదాన్ననే అనుకుంటున్నారా అని బాధగా ఏడుస్తూ సుధాకర్ని కౌశికి అడుగుతుండగా సమాధానం చెప్పలేక బాధపడుతూ ఉంటాడు సుధాకర్. ఇక దాంతో కౌశికి యువరాజ్ హాస్పిటల్కి కాల్ చేయి, నేను వెళ్తాను అని అంటుంది కౌశికి. దాంతో పిచ్చి హాస్పిటల్కి వెళ్ళడానికి కౌశికి ఒప్పుకోవడంతో వైజయంతి, నిషిక, యువరాజ్ సంతోషపడుతూ ఉంటారు. ఇక అందరూ వెళ్ళిపోయాక జగదాత్రి కేదార్తో మనం ఇంటి బయట బాక్స్ పెట్టాం కదా, అందులో తెలుస్తుంది కదా ఇంటికి వచ్చిన వాళ్ళెవరో అని అనగానే ఓపెన్ చేసి ఫుటేజ్ని చూపిస్తూ ఉంటాడు కేదార్. అందులో పరంధామయ్యలా ఉన్న ఒక వ్యక్తి లోపలికి రావడం అన్ని జగదాత్రి చూసి షాక్ అయి సురేష్ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని చూపించగానే సురేష్ ఆ వీడియోని చూసి షాక్ అవుతాడు. అన్నయ్య చూశారు కదా తనెవరు అని అడుగుతూ ఉంటుంది ఈ జగదాత్రి. అప్పుడు సురేష్, అతను బాలరాజు, మా బాబాయ్, మా డాడీకి అతను కవల పిల్లలు అని చెప్పగానే నాటకం అంతా అర్థమైపోతుంది జగదాత్రికి. మరోవైపు ఇంట్లో నిషిక, వైజయంతి, యువరాజ్ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. కాసేపట్లో మనకి ఫ్రీడమ్ దొరకనుంది అని సంతోషంలో మునిగిపోతారు వాళ్ళు ముగ్గురు. ఇక జగదాత్రి నిజం తెలుసుకున్నాక కన్నింగా నవ్వుతూ వాళ్ళకి చెక్ పెట్టడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఈసారి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పి కౌశికిని కాపాడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.